Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. టూరిజం అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రులు పాల్గొన్న టిపిసిసి సభ్యులు నాగసీతారాములు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా nivas news. Kothagudem నియోజకవర్గంలో టూరిజం శాఖ అభివృద్ధి పనులను పరిశీలించడానికి వచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, కోరం కనకయ్య, పాయం వెంకటేశ్వర్లు, తెల్లం వెంకట్రావు, మట్టా రాగమయి, జారే ఆదినారాయణ, టూరిజం కార్పొరేషన్ పటేల్ చైర్మన్ రమేష్ రెడ్డి, గిడ్డంగుల చైర్మన్ రాయల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీలు పొట్ల నాగేశ్వరరావు, బాలసాని లక్ష్మీనారాయణ, డీసీసీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్, సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషాతో కలిసి టీపీసీసీ సభ్యులు నాగసీతారాములు పాల్వంచాలోని కిన్నెరసాని ప్రాజెక్టును సందర్శించి బోటులో షికారు చేశారు. అనంతరం ఇల్లందు క్రాస్ రోడ్లోని టూరిజం హోటల్ పనులను పరిశీలించారు.